ఏదో ఒక కాలంలో మఠురా అనే రాజ్యంలో ఒక క్రూర రాజు పాలన సాగుతూనే ఉంది. అతనే కంసుడు. అతని క్రూరత్వం చూసి దేవతల్లే భయపడిపోయారు. అప్పుడు వారు నిర్ణయించారు ఈ దాన్ని అడ్డుకోవాలని. కంసుడు తన చెల్లి దేవకీ పెళ్లిలో ఆనందంగా ఉన్నప్పుడు ఒక ఆకాశవాణి వినిపించింది. ఓ మూర్ఖుడా కంసా! నీ చెల్లి దేవకీకి పుట్టే ఎనిమిదో సంతానం నీ అంతానికి కారణమవుతాడు. అంతే, కంసుడు భయంతో వణికిపోయాడు. అతను దేవకీ మరియు ఆమె భర్త వసుదేవుడిని జైలులో బంధించాడు. జైలులో తాళాలు, గొలుసులు, గస్తీ అంతా సిద్ధం. ప్రతిసారీ వారికి బిడ్డ పుట్టగానే కంసుడు ఆ శిశువుని తీసుకుని చంపేసేవాడు. అలా ఆరుగురు అమాయక బిడ్డలు చనిపోయారు. ఏడవ సంతానం మాత్రం మాయమైపోయింది. అందుకే కంసుడు మరింత జాగ్రత్తగా మారాడు. ఇలా ఎనిమిదో సంతానం పుట్టబోయే రాత్రి వచ్చింది. భాద్రపద మాసం అష్టమి రాత్రి. ఆకాశం నల్లగా, మెరుపులు, గర్జనలు, వాన కురుస్తూ భయంకరంగా ఉంది. అప్పుడు దేవకి ఒక శిశువు పుట్టించింది. ఆ బిడ్డ చర్మం వర్షమేఘపు రంగులో మెరిసింది. కళ్ళు కమలదళాల్లా ప్రకాశించాయి. ఆ శిశువు ఏడవలేదు, కాని చిరునవ్వుతో పుట్టాడు. వసుదేవుడు, దేవకీ గమనించారు, ఇది సాధారణ బిడ్డ కాదు. కాని వెంటనే ఆందోళన. ఇతనిని కంసుడు చంపేస్తాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. గొలుసులు విడిపోయాయి, తాళాలు తెరుచుకున్నాయి. గస్తీ నిద్రలో పడిపోయింది. వసుదేవుడు అర్థం చేసుకున్నాడు, ఇది దైవ చిహ్నం. అతను బిడ్డను ఒక బుట్టలో పెట్టి తలపై మోసుకుని బయలుదేరాడు. కఠినమైన వర్షంలోనూ చీకట్లోనూ. ముందు యమునా నది ఆవేశంగా ఉప్పొంగుతోంది. కాని వసుదేవుడు భయపడలేదు. బిడ్డకు రక్షణ కావాలనే నమ్మకంతో ముందుకు సాగాడు. అప్పుడు మరో అద్భుతం. నదిలో నుంచి ఒక పడగలల నాగుడు ఆదిశేషుడు పైకి వచ్చాడు. తన నాగ పడగలతో బిడ్డపై కవచంలా కప్పుకున్నాడు, వర్షం బిడ్డను తాకకూడదని. వసుదేవుడు గోకులం చేరుకున్నాడు. అక్కడ తన పాత స్నేహితుడు నందుడు ఇంట్లో కొత్తగా పుట్టిన ఒక ఆడబిడ్డ ఉంది. అందరూ నిద్రలో ఉన్నప్పుడు వసుదేవుడు తన కుమారుడిని నందుడి భార్య యశోద చెంత ఉంచి ఆమె ఆడబిడ్డను తీసుకుని జైలుకి తిరిగి వచ్చాడు. అలా ఎవరికీ తెలియకుండానే కృష్ణుడు జన్మించాడు.
కృష్ణుడు అంటే చీకటివాడు. కానీ ఆయన చీకట్లో పుట్టి లోకానికి వెలుగును తెచ్చాడు. దైవ బలంతో భూమిపై ఉన్న సమస్త దుష్టులను నాశనం చేయటానికి ఆయన అవతరించాడు. అందుకే ఆ రాత్రిని మనం గుర్తు చేసుకుంటూ మన దేశమంతా కృష్ణ జన్మాష్టమిని ఎంతో భక్తిపూర్వకంగా జరుపుకుంటాం.